ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో చిరంజీవిని ఉద్దేశించి ఎమ్మెల్యే బాలకృష్ణ ఎవడు అని అనడాన్ని టీడీపీ జనసేన పెద్దగా పట్టించుకోకపోయినా ఆ పార్టీలు రెండు చాలా సైలెంట్గా ఉన్నా నాయకులు ఎవరు నోరు విప్పకపోయినా కాపు సామాజిక వర్గంలో కొంతమంది నాయకులు అలాగే మెగా అభిమానులు ముఖ్యంగా వైసీపీ దీన్ని పొలిటిసైజ్ చేయడానికి విపరీతమైన ప్రయత్నం చేసింది సో చంద్రబాబు నాయుడు నిన్న పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళి జ్వరంతో ఆయన బాధపడుతూ ఉన్నారు కాబట్టి పరామర్శించి మంచి చెడు మాట్లాడుకున్నారు సార్ దాన్ని కూడా వైసీపీ నేతలు ఎద్దేవా చేస్తూ ఉన్నారు మెగాస్టార్కు ఎంత అవమానమా అంటూ సాక్షిలో ఒక వార్త కూడా ప్రచురితమైంది సార్ చిరంజీవి అభిమానులు కాపు సామాజిక వర్గ ప్రజలు రగిలిపోతూ ఉన్నారు చిరంజీవిని బాలకృష్ణ అవమానించినప్పుడు సభలో ఉన్న చంద్రబాబు మాట మాత్రంగా కూడా నిలువరించకుండా మౌనం వహించారు స్వయంగా చిరంజీవి స్పందించి లేఖ విడుదల చేసిన మౌనం వీడని సోదరుడు పవన్ పవన్ గతంలో పలుమార్లు అనారోగ్యానికి గురైనా ఎప్పుడూ పరామర్శించలేదు చంద్రబాబు ఇప్పుడు చంద్రబాబు రాగానే స్వయంగా ఎదురొచ్చి పుష్పగుచ్చంతో స్వాగతం పలికారు పవన్ కళ్యాణ్ జ్వరం నెపంతో హైదరాబాద్కు వెళ్ళిన చంద్రబాబు నాయుడుతో మంతనాలు అన్న స్పందించిన తమ్ముడు నోరు విప్పకపోవడంపై కాపు సంఘాల నేతలు చిరు అభిమానుల ఆగ్రహం ఇది మరో రాజకీయ డ్రామానైనని రాజకీయ వర్గాల్లో చర్చ చంద్రబాబుకు ఇబ్బంది వచ్చినప్పుడల్లా పవన్ కళ్యాణ్ అండగా నిలుస్తున్నారనే విమర్శలు అంటూ సార్ వైసీపీ నాయకులు మాత్రం రీసెంట్గా పేరు నాన్న కూడా మాట్లాడారు ప్రతిరోజు కూడా సాక్షి పత్రికలో చంద్ర ఐ మీన్ చిరంజీవికి మద్దతుగా వైసీపీకి ఫేవర్గా ఐ మీన్ సాక్షిలో కొన్ని కథనాలు కూడా వస్తూ ఉన్నాయి ఇది కూడా చంద్రబాబు చిరంజీవికి అవమానం జరిగిందంటూ ఈ రోజు వచ్చిన కథనం సార్ చిరంజీవికి మద్దతుగా వైసీపీ చేస్తున్న రాజకీయం ఫలిస్తుందా అంటే ఏం చెప్తారు సార్ రాజకీయంగా ఇది వైసీపీకి యూజ్ అవుతుందా చిరంజీవికి అవమానం కాదు మరి జగన్ కూడా అవమానించాడు కదా బాలకృష్ణ సైకో సైకో సార్ మరి జగన్ కు అవమానించినా పర్వాలేదు చిరంజీవిని మాత్రం అవమానించకూడదు అని అంటున్నారా నాకు అర్థకాల విషయం అఫ్ కోర్స్ వైసీపీ ఎమ్మెల్యే చంద్రశేఖర్ అనుకుంటాను ఈ జగన్ కూడా క్షమాపణ చెప్పాలి అని అన్నారు కానీ బట్ ఏదైనా మనకు అర్థం కావాల్సింది చీప్ పాలిటిక్స్ ఎందుకంటే నిజమే వైసీపీకి ఒక అడ్వాంటేజ్ వచ్చింది చిరంజీవి పవన్ కళ్యాణ్ల మధ్య దూరం పెంచాలని చూసేది ఒక వ్యక్తి కదా పవన్ కళ్యాణ్కు చంద్రబాబు నాయుడుకు మధ్య దూరం పెంచాలన్నది రెండవ వ్యక్తి గతంలో జూనియర్ ఎన్టీఆర్ పైన అనంతపురం ఎమ్మెల్యే నోటికి మాట్లాడినప్పుడు కూడా వైసీపీ దీన్ని ఉపయోగించుకోవాలని చూసింది అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ మెగా ఫ్యామిలీ మధ్య గ్యాప్ వచ్చినప్పుడు కూడా దాంట్లో తలదూర్చి ఉపయోగించుకోవాలని చూసింది ఇదేమి ఆశ్చర్యపడాల్సిన రాజకీయ పార్టీలు తమ ప్రత్యర్థి శిబిరాలకు ఇబ్బంది కలిగేటువంటి అంశాలు ఉన్నప్పుడు దాన్ని రాజకీయంగా తమకు అనుకూలంగా ఉపయోగించుకుంటారు అందులో ఏమి లేదు అండర్స్టాండ్ దాట్ కానీ ఇది పెద్ద రాజకీయంగా ఉపయోగపడుతుందా ఇప్పుడు చిరంజీవిని కాప సామాజిక వర్గం కాప సామాజిక వర్గం అని ప్రతిరోజు రాస్తున్నారు చిరంజీవి కాప సామాజిక వర్గాన్ని నాయకుడు కాదు తెలుగు సం ప్రజలందరికీ అభిమానం అన్నట్టు అఫ్ కోర్స్ కాపుల్లో చిరంజీవి అంటే ఎక్కువ అభిమానం ఉంటే ఉండవచ్చు మన దేశంలో కులం వాస్తవం అందులో ఆంధ్రప్రదేశ్లో కులం ఇంకా ఎక్కువ వాస్తవం నేను పవన్ కళ్యాణ్ మాట్లాడింది మనం చూసాం కదా నేను ఇప్పుడు అమెరికాలో ఉన్నాను డలాస్లో లో కూడా మనం చూస్తాం పవన్ కళ్యాణ్ ఓది సినిమా రిలీజ్ అయితే పవన్ కళ్యాణ్ అభిమానులు థియేటర్ల ముందు డ్యాన్సులు డ్రెస్సులు వేసుకొని డ్యాన్సులు చేశారు నందమూరి బాలకృష్ణ సినిమా వస్తే ఇంకో వర్గం వాళ్ళు ముందుకు వస్తారు పెద్ద ర్యాలీలు తీస్తారు ఇక్కడ స్థానికంగా ఉండే వైట్ అమెరికన్స్కి అది చిరాగ్గా కూడా మారుతుంది సో అందువల్ల కొంత సినీ నటులకు ప్రత్యేకంగా ఉంటారు సినిమా రాజకీయాలు కలిసిపోయి ఉన్నాయి కనుక వాళ్ళకు అభిమానులు ఉంటారు అదే సమయంలో కాపు సామాజిక వర్గం కూడా ప్రత్యేకంగా చిరంజీవి పట్ల పవన్ కళ్యాణ్ పట్ల అభిమానాన్ని చూపితే చూపవచ్చు కాదని మనల్లే మన దేశంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మనకు తెలియదు కాదు కదా తెలుగుదేశానికి మద్దతుగా మెజారిటీ కమ్మాసు వైసీపీకి మద్దతుగా మెజారిటీ రెడ్డిసు ఏం చేసినా స్పందిస్తూ ఉంటారు కదా అలాంటప్పుడు రాజకీయాల్లో తెలుగు రాజకీయాల్లో సంఖ్యాబలం ఉండి శక్తి ఉండి గుర్తింపు లేని సామాజిక వర్గం కాపు సామాజిక వర్గం అందువల్ల కాపు సామాజిక వర్గంలో ఆ రకమైన పావు వ్యక్తీకరణ జరగడం ఆశ్చర్యం కాదు కానీ అందులో ఆంధ్రప్రదేశ్లో కాపులు విభజిత ఆంధ్రప్రదేశ్లోనైతే కనీసం ఒక నలభై సీట్లలో ప్రభావం చూపగలిగిన ఒక బలమైన శక్తి ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ఘోర పరాజయానికి ముఖ్య కారణం చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ టీడీపీ జనసేనలు కలవడమే కాదు ఒక అన్నేచరల్ సోషల్ కోయూషన్ ఆంధ్ర రాజకీయాల్లో కనిపించింది ఒక అసహజమైన సామాజిక సంబంధం అంటే కమ్మ కాపులను కలపడం అనేది మామూలు విషయం కాదు అందరికీ తెలుసు పచ్చిగా మాట్లాడుకుంటాం నానచ్చు కానీ పవన్ కళ్యాణ్ అన్నప్పుడు నేనంటే తప్పేది లేదు కదా ఇచ్చి ఆ మేరకుంది అని సో అందువల్ల ఆంధ్రప్రదేశ్ లో కాపులకు రాజకీయ వ్యక్తీకరణకు చిరంజీవి పవన్ కళ్యాణ్లు సింబాలిక్ గా కనిపించడం తప్ప నేను రాష్ట్రంలో ఉన్న సామాజిక రాజకీయ నేపథ్య రీత్యా చూసినప్పుడు ఎందుకంటే టూ థౌజండ్ ఫోర్టీన్ లో పవన్ కళ్యాణ్ టీడీపీతో కలిసి రావడం కాపు ఓటింగ్ కూటమికి అనుకూలంగా అనడీ కి అనుకూలంగా పడింది టూ థౌజండ్ నైన్టీన్ లో క్లియర్ గా జగన్మోహన్ రెడ్డి కారణం పవన్ కళ్యాణ్ తెలుగుదేశంతో లేకపోవడం విడిగా పోటీ చేయడం విడిగా పోటీ చేసినప్పుడు అనుకున్నప్పుడు ఆ సామాజిక వర్గం కూడా ఉపయోగపడదు సహకరించదు అందుకే భీమవరం గడ్డ పైన మీకు గాజువాక గడ్డ పైన పవన్ కళ్యాణ్ ఓడిపోయాడు నిజంగా కాపు సామాజిక వర్గం పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్కు ఓటింగ్ సహా వచ్చి ఉంటే పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే వాటితో నైట్ అది ఆయన చాలాసార్లు చెప్పాడు సీఎం సీఎం అని అనవసరం కంటారు నా ఎమ్మెల్యే కూడా గెలిపించలేదు సో కాపులను ఉద్దేశించి కాదు ఆయన అభిమానులను కూడా ఉద్దేశించి మాట్లాడారు అందువల్ల ఎప్పుడైనా ఎన్నికల్లో అనుకున్నప్పుడే కులం ఉపయోగపడుతుంది ఓడిపోతాం అనుకున్నప్పుడు కులం ఉపయోగపడుతుంది ముందరగడ్డ పద్మనాభం పట్ల అనుసరించిన వైఖరి కావచ్చు కాపు ఉద్యమం పట్ల తెలుగుదేశం అనుసరించిన వైఖరి కావచ్చు ఇవన్నీ కలిసి వెరసి టూ థౌజండ్ నైన్టీన్లో క్లియర్గా తెలుగుదేశానికి వ్యతిరేకంగా కాపు ఓటింగ్ వయసు పడింది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో గేమ్ చేంజర్గా పవన్ కళ్యాణ్ టీడీపీతో కలవడం అనేది మళ్ళీ కాపు ఓటింగ్ కూటమి పడింది అందువల్ల టూ థౌజండ్ ట్వంటీ నైన్లోనైనా కాపు ఓటింగ్ తమకు పడితే ఒక అనేచురల్ సోషల్ కోల్యూషన్ బ్రేక్ చేస్తే అది తమకు రాజకీయంగా ప్రయోజనం అనేది వైసీపీ ఎత్తుగడ రాజకీయాల్లో కులాన్ని ఒక ఆయుధంగా వాడుకుంటుంటారు అందుకే ఈ బాలకృష్ణ అసెంబ్లీలో అన్ననాటి నుంచి దీన్ని కమ్మా కాపు వివాదంగా ప్రజెంట్ చేయాలి కాపు సామాజిక వర్గానికి జరిగిన అవమానంగా ప్రజెంట్ చేయాలనేది వైసీపీ ఎత్తి అందులో భాగంగానే సాక్షిలో కథనాడు అందులో భాగంగానే వైసీపీలో ఉన్న కాపు నేతలు ప్రయోగించడం సో అందువల్ల ఈ రాజకీయం సహజమే కానీ దీని ఎంత మేరకు ఉపయోగపడుతుంది అనేది నెక్స్ట్ క్వశ్చన్ టీడీపీ దీనిపైన రియాక్ట్ అండ్ రియాక్ట్ కాని తీరు కూడా అభ్యంతరకరమే కాదు రాజకీయం కూడా తెలుగుదేశానికి ఎక్స్ప్లెయిన్ చేయలేదు ఒకవైపు ఏమో నందమూరి బాలకృష్ణ ఆయన ఏమన్నా అది చాలా పెద్ద ఇబ్బంది ఇక్కడ చంద్రబాబు నాయుడు బామరిది లోకేష్ కు మామ ఫాదర్ ఇండ్లా ఇవన్నీ ఉన్నాయి బాలకృష్ణ అభిమానులు నందమూరి కుటుంబము నారా కుటుంబముల మధ్య గ్యాప్ చూ పెంచడానికి చూపడానికి ప్రత్యర్థులు చేసే ప్రయత్నాలు నందమూరి తారక రామారావు ప్రారంభించిన పార్టీని నారా కుటుంబంలో ఐజాక్ చేసింది ఇవన్నీ విమర్శలు మనకు తెలుసు కదా ఎన్టీ రామారావు వెన్నుపోటు ఇవన్నీ మళ్ళీ మొదటేస్తాయి అందువల్ల బాలకృష్ణుని ఏమీ అనలేదు అని చెప్పి ఊరుకుంటే చిరంజీవి పైన బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలు అంటే బాలకృష్ణ తెచ్చిన తంట అంతా ఇంత చంద్రబాబు నాయుడు ఒక రకంగా కాన్ దెవిల్ ద డీప్ లూసీ అని ఇంగ్లీష్ లో ముందు ఈ వెనక పోయి అంటారు కదా సో ఒక రకంగా ఇంగ్లీష్ లో చెప్పాలంటే క్యాచ్ ట్వంటీ టూ సిచ్యువేషన్ అంటారు సో చంద్రబాబు నాయుడు ఒక రకంగా క్యాచ్ ట్వంటీ టూ సిచ్యువేషన్ బాలకృష్ణ పైన ఏమైనా అంటే రకరకాలంటే మళ్ళీ ఇదే అప్పుడు కథనాలు వస్తాయి నందమూరి కుటుంబాన్ని చంద్రబాబు అవమానించడం కొత్త కాదు ఎన్టీ రామారావు పైన ఈ తిరుగుబాటు దగ్గుపాటి నుండి బయటికి పంపిన వైనం హరికృష్ణతో పట్ల వేరే తీరు జూనియర్ రెడ్డి గార్తో వేరుస్తున్న తీరు ఇప్పుడు సయానా హామర్ది బాలకృష్ణతో జరిపారు కదా మళ్ళీ సో అందువల్ల ఏమీ చేయలేదు మరోవైపు చిరంజీవి పైన బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలు ఖచ్చితంగా అభ్యంతరకరమే కాదు తెలుగుదేశం నష్టం కూడా ఆల్రెడీ జూనియర్ ఎన్టీఆర్ కు టీడీపీకి మధ్య గ్యాప్ పార్టీకి ఇబ్బంది మారింది అందులో చిరంజీవి మామూలు వ్యక్తి కాదు చిరంజీవి కోట్లాది మంది తెలుగు ప్రజల అభిమాన నటుడు ఆరాధ్య నటుడు ఆయనకి ఆయన ఫెయిల్ కావచ్చు ఆయన కంటిన్యూ కావచ్చు ఫెయిల్ చేయడానికి నేను చెప్పలేను ఆయన కంటిన్యూ అయ్యి ఉంటే సక్సెస్ కూడా అయ్యవడేమో మొదటి మొదటి ప్రయోగంలోనే మీకు ఎయిటీన్ సీట్స్ పద్దెనిమిది సీట్లు డెబ్బై ఒక్క లక్షల ఓట్లు తెచ్చుకున్నాడు సో అందువల్ల చిరంజీవిని అనడం ద్వారా తెలుగుదేశం పార్టీకి బాలకృష్ణ తీవ్రమైన నష్టాన్ని కలిగించాడు ఎందుకంటే చిరంజీవి కూడా చాలా స్పాంటేనియస్ గా విదేశాల్లో ఉన్నా కూడా స్పందించి ఆయన తెలంగాణలో పోడింది కుల్లం కుల్లా అని సో కుల్లం కుల్లా ఉన్నదిన్నట్లుగా చెప్పడం ఇవన్నీ కూడా ఒక ఇష్యూస్ గా మారా అందులో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా తనకు సాధారణంగా ఆహ్వానించి గౌరవం ఇచ్చారనడం తెలుగుదేశానికి ఇంకా మింగుడు పడని అంశం కామెినే శ్రీనివాస్ మాట్లాడి చూసిన బాలకృష్ణ మాట్లాడి చూసిన సినీ దిగ్గజాలని జగన్మోహన్ రెడ్డి అవమానించాడనే నరేటివ్ బిల్ చేయాలని ఆ నరేటివ్ వైసీపీ కౌంటర్ నమ్మకం ఉండదు క్రెడిబిలిటీ ఉండదు కానీ చిరంజీవి కౌంటర్ ఇచ్చే వరకు ఏం చెప్పాలో అనేక పరిస్థితి అందువల్ల బెస్ట్ వే ఏమై ఉండేది బాలకృష్ణ ద్వారా క్షమాపణ చెప్పితే అయిపోయింది మీరు చిరంజీవి పట్ల నా గౌరవము నా ఉద్దేశం జగన్ విమర్శించడం చిరంజీవిని కాదు అలాంటి అభిప్రాయం వచ్చినందుకు నేను నేను చింతిస్తున్నానంటే అయిపోయింది కానీ అది మొదలే నందమూరి బాలకృష్ణ ఆయన మరి చంద్రబాబు చెప్పినా వింటాడా అని సభలో కూడా మీకు ఉప సభాపతి వారించలేదు చంద్రబాబు నాయుడు వారించలేదు సో ఈ వ్యవహారం మనం చూసాం కదా అందువల్ల ఖచ్చితంగా ఇది తెలుగుదేశానికి ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది తెలుగుదేశానికి ఇబ్బంది కనుక వైసీపీ దాన్ని ఉపయోగించుకోవాలని చూస్తుంది కానీ దీనివల్లనే వైసీపీ ఏదో పెద్ద ఎత్తున ప్రయోజనం పొందుతుంది అని అనుకోరు చిరంజీవి గనక పవన్ కళ్యాణ్ వ్యతిరేకంగా కూడా వ్యతిరేకంగా శాండ్ తీసుకుంటే ఉపయోగపడుతుందేమో కానీ చిరంజీవి మళ్ళీ పవన్ కళ్యాణ్ తో కలిసే ఉంటే వైసీపీకి ఇదంతా ఉపయోగం ఉంటుందా అందువల్ల అంత సులభంగా మెగా కుటుంబ రాజకీయాల్లో దూరి ప్రయోజనం పొందాలని చూస్తే ఆల్రెడీ అల్లు అర్జున్ తో వైసీపీ ఈ వ్యవహారం చూసాం ఇప్పుడు ఈ వ్యవహారం నిలబడుతుందని అనుకోరు ఉపయోగపడుతుంది అనుకోరు రేపు చిరంజీవి గనుక పవన్ కళ్యాణ్ మద్దతు రంగంలో దిగాడు అనుకోండి అవుతుంది అందువల్ల రాజకీయాల్లో విజయానికి షార్ట్ కట్స్ వెతకడం కన్నా ప్రభుత్వంతో అసంతృప్తి ప్రజల్ని సమీకరించి ప్రభుత్వ ప్రజలు వ్యతిరేకించే విధానాలపైన ఫైల్ చేసి అసెంబ్లీకి కూడా వచ్చి ప్రతిపక్షంగా తన పాత్ర పోషించి జనం ఎప్పుడు పొందాలి తప్ప ఈ పొలిటికల్ షార్ట్ కట్ వల్ల ఉపయోగం వస్తుందని